జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన పురాతన సీతారామాలయం అండి ఇది. దీనిని పడగొట్టి నూతన సీతారామాలయం నిర్మాణం చేయబోతున్నారు. ఇదిగోండి రాముల వారి విగ్రహాలు. ఇది పడగొట్టిన రామాలయం స్థలం అండి. ఈ మొత్తం శుద్ధి చేసి రేపు ఉదయం సుదర్శన హోమం చేయడానికి గాను ఇక్కడ మొత్తం ఆవు పేడతో అలికి మధ్యలో హోమగుండము అన్నీ ఏర్పాటు చేశారు. రామాలయానికి సంబంధించిన భక్తులు ఎంతో సేవ చేస్తున్నారు. ఆవు పేడతో మొత్తం అలికి అంతా చాలా చక్కగా చేస్తున్నారు. చూడండి వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారు. రేపు ఉదయం 7:30 ఇక్కడ సుదర్శన హోమం జరుగుతుంది. అందరూ వచ్చి సుదర్శన హోమం చూసి తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.